వైయ‌స్ఆర్‌సీపీ ఫిర్యాదుల‌పై పోలీసులు స్పందించ‌డం లేదని మాజీ మంత్రి అంబ‌టి రాంబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఫోటోలను లోకేష్ ఆధ్వర్యంలో మార్ఫింగ్ చేశారని ధ్వజమెత్తారు.
డిస్టిక్ ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా మిగతా వారు పోలీస్ స్టేషన్లో తమ తమ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన వారు అందరం కలిసి ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశాం. నేను స్వయంగా సోషల్ మీడియాకు సంబంధించి నేను స్వయంగా వెళ్ళి, ఏ పోలీస్ స్టేషన్ అది? పట్టాపురం పోలీస్ స్టేషన్. అంటే నా ఇల్లు పట్టాపురం పోలీస్ స్టేషన్లో ఉంటుంది కాబట్టి పట్టాపురం పోలీస్ స్టేషన్కు సంబంధించి నేను నాలుగు కంప్లైంట్లు ఇవ్వటం జరిగింది. నేను స్వయంగా నేనుగా వెళ్ళి నా మీద సోషల్ మీడియాలో పెట్టిన పోస్టుల గురించి, అదేవిధంగా మా నాయకుడైనటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టినటువంటి పోస్టుల గురించి ఎవరు పెట్టారంటే నారా లోకేష్ గారు వ్యంగ్యంగా మా మనోభావాలు, జగన్మోహన్ రెడ్డి గారి మనోభావాలు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానుల మనోభావాలు దెబ్బతినే విధంగా నారా లోకేష్ గారు పెట్టినటువంటి పోస్ట్ ఇది. దీన్ని కూడా జత చేయడం జరిగింది. ఇది ఇది కూడా సజ్జా అజయ్ అంట, ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టినటువంటి పోస్ట్. అదేవిధంగా ఇలా వరుసనే స్వాతి రెడ్డి, రెడ్డి కాదనుకోండి, రెడ్డి స్వాతి రెడ్డిగా చలామణి అవుతున్న ఆమె. అదేవిధంగా అజయ్ చౌదరి, ఈయన కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టినటువంటి పోస్టు. ఇట్లా ఈ సోషల్ మీడియాలో వారు మా మనోభావాలు దెబ్బతినే విధంగా పెట్టినటువంటి పోస్టులను కోట్ చేస్తూ కౌండిన్యా అంట జగన్మోహన్ రెడ్డి గారికి దండేసి ఉన్నాడా పోయాడా అనేటువంటి పద్ధతుల్లో ఆయన పెట్టినటువంటి పోస్టు. ఈ విధంగా మా నాయకుడి మీద ఈ విధంగా, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి గారి మీద పెట్టినటువంటి పోస్టు, వీటన్నిటి మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగా నేను పంతొమ్మిదవ తారీఖున కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. దానితో పాటు నా మీద కూడా, నా మీద స్వయంగా నా మీదే కొన్ని పోస్టులు పెట్టినటువంటి సందర్భం. ఇదిగో ఎవరో కృష్ణసాగర్ అంట, మా అమ్మాయి మీద అసభ్యకరంగా పెట్టినటువంటి పోస్టు.
అది రెండోది. ఇంకా ఇప్పుడు డిప్యూటీ స్పీకర్గా డిప్యూటీ స్పీకర్గా స్పీకర్గా పనిచేస్తున్నటువంటి వారు అయ్యన్న పాత్రుడు గారు, వారు నా కుటుంబ సభ్యుల మీద, నా మీద చాలా హీనంగా, బాధాకరంగా మా అమ్మాయి ఫోటో కూడా కనపడుకోకుండా కోట్ చేసి అయ్యన్న పాత్రుడు గారు పెట్టినటువంటి ఒక ట్వీట్, ఇది కూడా మా మనోభావాలు దెబ్బతినే విధంగా పెట్టారనేటువంటి ఉద్దేశంతో. దానితో పాటు ఎవరో ఒక అతను నాకు ఫోన్ చేసి ఫోన్ ఎత్తకపోతే మెసేజ్ల్లో బూతులు తిడుతూ పెట్టినటువంటి దాన్ని కూడా ఆయన ఫోన్ నెంబర్ పెట్టి దాన్ని కూడా కంప్లైంట్ ఇచ్చాను. అదేవిధంగా ఘర్షణ టీవీకి సంబంధించినటువంటి వ్యక్తి వెంగళరావు అనే అతను, ఆయన కూడా నా మీద బూతులు తిట్టడంతో పాటు నన్ను బెదిరించేటటువంటి కార్యక్రమం ఫోన్లో చేశారనేది కూడా మెసేజ్ కూడా నేను ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కలిపి నేను పంతొమ్మిదవ తారీఖున పోలీస్ స్టేషన్లో, కన్సర్న్ పోలీస్ స్టేషన్ అయినటువంటి పట్టాపురంలో నేను ఇచ్చాను. దానితో పాటు రిసీవ్డ్ కాపీ అని కూడా నేను అక్కడ ఉన్నటువంటి కన్సర్న్ ఎస్ఐ ఎవరైతే ఉన్నారో ఆయన ఆ రోజు ఉంటే ఆయన దగ్గర నుంచి అన్నిటి మీద రిసీవ్డ్ కాపీ అని చెప్పేసి తీసుకొని ఎండార్స్మెంట్ కూడా తీసుకున్నాం. దాని తరువాత అంతకుముందు నా వెనుక ఉన్నటువంటి, ఈ పక్కన ఉన్నటువంటి అంగడి సీన్ కానివ్వండి, లేదా ప్రేమ్ కానివ్వండి, మహబూబ్ కానివ్వండి, రవి కానివ్వండి, నీ పేరు ఏం పేరు? రౌమ్య కా రమ్య కానివ్వండి, వీళ్ళందరూ కూడా తమ తమ పోలీస్ స్టేషన్స్లో వెళ్ళి వాళ్ళు కూడా మా నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ విధంగా పోస్టులు పెట్టారు, దీని మీద యాక్షన్ తీసుకోమని వారు కూడా కంప్లైంట్స్ వరుసని ఇచ్చారు. ఆ కంప్లైంట్స్కి సంబంధించి కంప్లైంట్ ముట్టిన విధంగా కూడా పోలీస్ స్టేషన్లో రసీదులు కూడా తీసుకున్నారు. ఇది మొదటి దశ. వీళ్ళు పదిహేడు తారీఖున, పద్దెనిమిది తారీఖున కొందరు ఇచ్చారు. ఆ తరువాత మేము డిస్ట్రిక్ట్ అథారిటీ అంటే ఎస్పీ గారు, ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మేము కంప్లైంట్స్ ఇచ్చాము పలానా పలానా పోలీస్ స్టేషన్లో, పోలీస్ వారు మీ దిగువన ఉన్నటువంటి సిఐలు కానీ ఎస్ఐలు కానీ till now they have not responded, కాబట్టి మీరు దీని మీద యాక్షన్ తీసుకోవాలి అని కూడా వారికి మేము ఇవ్వటం జరిగింది. వారి దగ్గర నుంచి కూడా మేము ఎక్నాలజ్మెంట్స్ తీసుకున్నాం. ఏమని, ఇదిగో ఇక్కడ ఈ ఎక్నాలజ్మెంట్ ఏ ఏ కంప్లైంట్స్ ఇచ్చారో ఏమిటో ఆ ఎక్నాలజ్మెంట్స్ కూడా మేము తీసుకున్నాం. లీగల్గా మేము అందరం తీసుకున్నాం. ఇప్పుడు నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ దేశంలో